మా హయాంలోని బకాయిలు మేం చెల్లిస్తామంటున్నారు రేవంత్. కేసీఆర్ పెట్టిన బకాయిలను ఆయననే అడగండి అంటున్నారు. మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలుంటే ఆరు వేల కోట్లు అడుగుతున్నారని CM Revanth అంటున్నారు. నిబంధనలకు విరుద్ధంగా కాలేజీలు పర్మిషన్లు అడిగారు, అవి ఇవ్వనందుకే ఈ రకమైన సమస్యను సృష్టిస్తున్నారన్నారు రేవంత్ రెడ్డి.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం బకాయిలు ఉన్నా అవి ఇస్తాం. కేసీఆర్ పెట్టిపోయిన బకాయిలు ఏమున్నా ఆడపోయి అడుగుర్రి. ఉన్నవే మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు అంటే ఆరు వేలు ఇయ్యండి, ఐదు వేలు ఇయ్యండి అని ఉపన్యాసాలు ఇస్తుండు. ఉపన్యాసాలు ఇచ్చటాయన చూసిన పన్నెండు కాలేజీలు పర్మిషన్ ఇవ్వమని వచ్చి పైరేకి వచ్చిండు, ఇయ్యలే. ఇంకొక ఇద్దరు ఆఫ్ క్యాంపస్, ఆయనది ఉండేది మహబూబ్నగర్లో, ఆఫ్ క్యాంపస్ హైదరాబాద్లో నాకు క్యాంపస్ ఇవ్వమని వచ్చిండు, ఇయ్యలే. ఇవన్నీ రూల్కి వ్యతిరేకం. అవి ఇయ్యలేదు కాబట్టి తీట పెట్టుకొని ఇట్లాంటి వేషాలు వేస్తుర్రు. పిల్లల్ని వెనక్కి తిప్పితే ఏమవుతుందో నాకు తెలుసు, వెనక్కి ఎట్లా తిప్పొచ్చు. నేనేందంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నా కాబట్టి ఆ ప్రయత్నం చేస్తలేను.